Ramoj టీవీకి స్వాగతం.
నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఏదైతే కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిగా ఉండి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. మరి అందులో చూసుకుంటే మనము బీజేపీ వాళ్ళు అసలు ఆ మేనిఫెస్టోని ముట్టుకోవడానికే వాళ్ళు ఏదో అంటరానితనంగా కూడా భావించి ఆ మేనిఫెస్టోని ముట్టుకోలేదు. మరి ఆ ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మేనిఫెస్టో అంటేనే ఒక బైబుల్ లాగా, ఒక భగవద్గీత లాగా, ఒక ఖురాన్ లాగా భావించే జగన్మోహన్ రెడ్డి గారికి మేనిఫెస్టో అంటేనే ఓట్లు ఓట్ల వరకే పెట్టుకొని ఓట్లు వేసిన తర్వాత ప్రజల గురించి మర్చిపోయి ఆ మేనిఫెస్టోని చెత్త కుండీలో పడేసే ఘనత చంద్రబాబు నాయుడుది మనం చూస్తూనే ఉన్నాము. మరి ఏదైతే అబద్ధపు హామీలన్నీ ఇస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ జగనన్న ఇన్ని పథకాలు చేసి, ఇన్ని సంక్షేమ పథకాలు చేసి ప్రజల మన్నన పొందారు కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారు ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఆ అప్పుల పాలు చేస్తున్నారు, అంత ఫ్రీ బీస్ ఇస్తున్నారు అని ఏదైతే తప్పుడు ప్రచారాలు చేశారో మరి ఇప్పుడు తన మేనిఫెస్టోలో అదే ఉంది. అన్ని కూడా మనం చూసుకుంటే కొన్ని హైలైట్స్ చూసుకుంటే టీడీపీ మేనిఫెస్టోలో మూడు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామంటున్నారు, అలానే మహిళలకి ఫ్రీ బస్ ఇస్తామంటున్నారు, మరి అలానే నిరుద్యోగులకి నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు. మరి మహిళ మహిళ అయితే చాలు పద్దెనిమిది నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల లోపు, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తామంటున్నారు. మరి ఇవన్నీ ఉచితంగా ఇవ్వడం కాదా, ఫ్రీ బిస్ కాదా ఇవన్నీ? మరి మహి ప్రజలని సోమరిపోతులు చేస్తున్నది చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఆ ఉద్దేశంతోనే ఇన్ని పథకాలన్నీ కూడా ఇస్తూ అవన్నీ కూడా ఏదో ఊరికే మాట వరుసకి చెప్తారే గానీ అమలు చేసే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ ఉద్దేశంతో కూడా ఈ మేనిఫెస్టో తయారు చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నింటినీ కూడా అవి ఫ్రీగా ఇవ్వట్లేదు. ప్రజలు అభివృద్ధి కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మహిళలు ఇంటి యజమానురాలు అవ్వాలి, వాళ్ళ ద్వారా ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి మహిళలకి ఇంత పెద్ద పీట వేసి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ అందరూ సుభిక్షంగా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే అని చెప్పి గర్వంగా చెప్తున్నాము. మరి అటువంటి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నందుకు మేము చాలా గర్విస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా ఇది గుర్తించుకొని టీడీపీ ఎన్ని హామీలు ఇచ్చినా కూడా అది నమ్మవద్దు. మనం గతంలో చూసాము, పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా చేయలేదు. మరి ఆ కేవలం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత అభివృద్ధి చేశారంటే మనకి క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు అవుతేనే రాష్ట్రం రాష్ట్రం బాగుంటుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ఈ ఈ ఎన్నికల్లో ఇంకా పది రోజుల్లో కూడా లేవు కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా జన్మ జగన్మోహన్ రెడ్డి గారినే మనం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.